అందరికీ నమస్కారం. తెలంగాణలో శాసన మండలి ఎన్నికలు జరగబోతున్నాయి. శాసన మండలి ఎన్నికలు ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉప ఎన్నిక, అంటే గతంలో అక్కడ రాజేశ్వర రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యే కావడంతో ఉప ఎన్నిక అనేది నిర్వహిస్తున్నారు. ఈ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్నని ప్రకటించి తీన్మార్ మల్లన్న ప్రచారంలో దిగారు. ఈ మూడు జిల్లాల్లో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 4 స్థానాలు మాత్రమే బీఆర్ఎస్ గెలుచుకుంది. ఆ 4 స్థానాల్లో కూడా కడియం శ్రీహరి, భద్రాచలం ఎమ్మెల్యే వీళ్ళిద్దరు కూడా మళ్ళీ కాంగ్రెస్లోకి చేరినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అంటే అన్ని నియోజకవర్గాలు ఒక 2 తప్ప అన్ని నియోజకవర్గాలు మొత్తం కూడా ఈరోజు తీన్మార్ మల్లన్నకు అనుకూలమైనటువంటి అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా అనుకూలంగా ఉన్నారు. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడం కోసం చాలా తీవ్రమైన కృషి అనేది చేస్తున్నారు. తీన్మార్ మల్లన్న గురించి మనందరికీ తెలిసిందే. ఆయన జర్నలిస్ట్గా ప్రారంభమై ఫస్ట్ V6 వెలుగులో, ఆ తర్వాత 10 టీవీలో జర్నలిస్ట్గా తీన్మార్ మల్లన్న పేరుతోనే ఆయన తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్ని నిర్వహిస్తూ గత 10 ఏళ్లలో కేసీఆర్ ప్రభుత్వం మీద ఆ విధానాలను ఎండగడుతూ, ఆ ప్రభుత్వం మీద నిప్పులు చెరుగుతూ నిరంతరం ఎప్పటికప్పుడు కేసీఆర్ వాడినటువంటి భాషనే వాడి ఆ ప్రభుత్వాన్ని ఇరకాట పెట్టడంలో చాలా కీలక పాత్ర పోషించాడు. ప్రజల వైపున ఉంటూ ఆ తర్వాత 2021లో అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేశాడు. 2021లో స్వతంత్రంగా ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీగా పోటీ చేసి సెకండ్ స్థానంలో సెకండ్ ప్లేస్ని ఇదే కాన్స్టిట్యున్సీ నుంచి సెకండ్ ప్లేస్ పొందాడు. ఆయనకు అనేక నెట్వర్క్, మండలాల వారీగా కూడా నెట్వర్క్ ఉంది. కాంగ్రెస్ పార్టీ యొక్క సపోర్ట్ ఉండడంతో ఖచ్చితంగా గెలిచేటువంటి అభ్యర్థి తీన్మార్ మల్లన్న అనేటువంటిది తీన్మార్ మల్లన్న గారు గ్యారంటీ గెలుస్తారనేది ఉన్నది. అయితే ఇప్పుడు తీన్మార్ మల్లన్న విషయంలో ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అటు సిపిఐ కూనంనేని గారు కావచ్చు, లేకపోతే సిపిఎం సంబంధించి వీరయ్య, నాగయ్య, రాష్ట్ర నాయకత్వం, జనసభ ప్రజా మన కోదండరాం పార్టీ నుంచి కోదండరాం గారు, వీళ్ళందరితో మీటింగ్ చేసి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలవాలని చెప్పేసి ఇతర మిత్రపక్షాలను కూడగట్టుకొని అందరు ఎమ్మెల్యేలందరినీ, మినిస్టర్లందరినీ అలర్ట్ చేసిన పరిస్థితి, ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి తీన్మార్ మల్లన్నను గెలిపించుకోవడం కోసం కృషి చేయాలని చెప్పేసి చెప్పారు. ఒక బలమైనటువంటి అభ్యర్థి, ప్రజల గొంతుగ్గా చెప్పుకుంటున్నటువంటి అభ్యర్థి ఈరోజు ఎందుకు ముఖ్యమంత్రి స్థాయిలో చివరికి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉప ఎన్నికలో ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్నను గెలిపించుకోవాలి మనం అని చెప్పేసి పిలుపునిచ్చే పరిస్థితి, అన్ని పార్టీలను వేదిక మీద పిలిచే పరిస్థితి ఎందుకు వచ్చింది?
క్యాంపెయిన్ ఒకవైపున ఇంకా 2-3 రోజులు లేదు ఎలక్షన్స్కి, క్యాంపెయిన్ తీవ్రంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఏంటి పరిస్థితి అని చూసుకున్నప్పుడు దీని అన్నిటికీ మూలం ఏంటి అని అంటే కె నాగేశ్వర్, ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గతంలో శాసన మండలి సభ్యులుగా చేశారు, ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్గా చేశారు, జర్నలిజం డిపార్ట్మెంట్లో చాలా కాలం పాటు ఆయన పనిచేసి ఈరోజు ఆయన విశ్లేషణలు ప్రతిరోజు ఆయన విశ్లేషణలు చూసేటువంటి కొన్ని లక్షల మంది యూత్, ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఆయన విశ్లేషణ చూసేటువంటి వాళ్ళు ఉన్నారు. కె నాగేశ్వర్ సంబంధించినటువంటి ఆయన యూట్యూబ్ ఛానల్ కానీ ఆయన ఏం విశ్లేషిస్తున్నారు అని చెప్పేసి, ఆయన ప్రజల పక్షాన ఏ రకంగా మాట్లాడుతున్నారు అనేది, ప్రభుత్వాలను ఏ రకంగా ఎండగడుతున్నారు అనేది, అన్ని పార్టీలని ఆయన నిష్పక్షపాతంగా ఏ రకంగా మాట్లాడుతున్నారు అనే దాని మీద ఆయన యొక్క విశ్లేషణను నిరంతరం చూసేవాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు కె నాగేశ్వర్ తెచ్చినటువంటి ఒక ప్రశ్న, ఆయన సంధించినటువంటి ఒక ప్రశ్న తీన్మార్ మల్లన్నని ఈరోజు ఇరకాటంలో పెట్టిన పరిస్థితి ఉంది. ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఆయన చేసినటువంటి 20-25 నిమిషాల నిడివి గలటువంటి ఒక వీడియో వైరల్ అవుతూ ఈ మొత్తం నియోజకవర్గాల్లో, ప్రత్యేకంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్ అంటే అక్కడ గ్రాడ్యుయేట్స్ ఎప్పుడూ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి, ప్రతిపక్షాలకి దన్నుగా ఉండేటువంటి, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి వాళ్ళుగా ఉంటారు, అభ్యుదయంగా ఉంటారు. వామపక్ష ఉద్యమాలు బలంగా ఉన్నటువంటిది, తెలంగాణ ఉద్యమానికి కూడా గొంతుగా ఉన్నటువంటి వరంగల్ లాంటి కాకతీయ యూనివర్సిటీ, ఇట్లాంటి ప్రముఖమైనటువంటి విద్యా సంస్థలు ఉన్నటువంటి ప్రాంతం ఈ 3 జిల్లాలు. నాగేశ్వర్ వీడియోస్ ఎక్కువగా చూసేది కూడా ఈ జిల్లాల నుంచి కూడా ఉంటారు. అయితే ఈరోజు నాగేశ్వర్ ఏమని వీడియో చేశాడు, తీన్మార్ మల్లన్న ఎందుకు ఇరకాటంలో పడాల్సిన పరిస్థితి వచ్చింది ఏంటి అని గమనించినప్పుడు, గతంలో కమ్యూనిస్ట్ పార్టీ అయినటువంటి సిపిఎం ప్రజా సంఘాల ద్వారా షేర్స్ కొని ఛానల్ని 10 TV అనేటువంటి ఒక ఛానల్ నిర్వహించింది. అదందరూ మనందరికీ తెలిసిందే. ఆ 10 TV channel మీద గతంలో teenmaar mallanna, తమ్మినేని వీరభద్రం, బివి రాఘవులు వీరికి తోడుగా ప్రొఫెసర్ కె నాగేశ్వర్ చైర్మన్గా ఉండి ప్రజల నుంచి వసూలు చేసినటువంటి డబ్బుల్ని కోట్ల రూపాయలు వీళ్ళు తినేశారని చెప్పేసి ఒక అభియోగం ఆరోపణ చేశాడు. ఈ ఆరోపణ ఎంతవరకు కరెక్టు? ఈ ఆరోపణ కరెక్ట్ అయితే అసలు నేను దానికి చైర్మన్గానే, నేను అడ్వైజరీ బోర్డుకి చైర్మన్ మాత్రమే ఉన్నాను, నేను ఏ రోజు కంపెనీకి చైర్మన్గా లేను. నేను నా మాట ఎప్పుడైతే చెల్లుబాటు కాలేదో నేను 5 సంవత్సరాల క్రితమే నేను రాజీనామా లెటర్ ఇచ్చాను, చైర్మన్ గిరికి రాజీనామా లెటర్ ఇచ్చారని చెప్పేసి కె నాగేశ్వర్ వాదన. అంతేకాదు, సిపిఎం మద్దతు తీసుకుంటున్నటువంటి నువ్వు, సిపిఎం గడప దొప్పినటువంటి నువ్వు నేను సిపిఎం మీద చేసినటువంటి తమ్మినేని వీరభద్రం, బివి రాఘవుల మీద చేసినటువంటి ఆరోపణలు తప్పు అని నువ్వు ఎందుకు ఒప్పుకోవు?
అంటే వారి యొక్క మద్దతు కావాలి కానీ నువ్వు వారిని సంధించి వారి మీద ఆ చేసినటువంటి ఆరోపణలు నువ్వు వాటి ఇంకా కట్టుబడి ఉన్నావా నువ్వు అని చెప్పేసి తీన్మార్ మల్లన్నని క్వశ్చన్ చేసి ఒక కార్నర్ చేసిన పరిస్థితి ఈరోజు కె నాగేశ్వర్ ఉన్నది. అయితే విధానపరంగా సిపిఎం తీన్మార్ మల్లన్న అంటే ఇష్టం ఉన్నా లేకపోయినా తీన్మార్ మల్లన్నకి ఎందుకు మద్దతు ఇస్తున్నాడంటే ఇండియా కూటమిలో ఉన్నారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ నుంచి లెటర్ వెళ్ళింది కాబట్టి సిపిఎం మద్దతు ఇస్తుంది. సిపిఎంఏ కాదు, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీద ఉన్నప్పుడు కానీ, ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద కూడా తీన్మార్ మల్లన్న చేసినటువంటి బూతులు తిట్టడం కానీ ఆరోపణలు చేసినటువంటి కూడా ఇవన్నీ కె నాగేశ్వర్ ఈరోజు గుర్తు చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇది ప్రజల్లోకి, ప్రత్యేకంగా ఈ గ్రాడ్యుయేట్స్లోకి విస్తృతంగా వెళ్ళటం వల్ల తీన్మార్ మల్లన్న యొక్క ఇమేజ్, ఆయన యొక్క క్రెడిబిలిటీ దెబ్బతింటానికి ఇది ఉపయోగపడింది. నువ్వు సమాధానం చెప్పాలి, నేను శాసనమండలిగా ఉన్నాను, నా గురించి రేవంత్ రెడ్డికి కూడా తెలుసు, నేను ఎంత నిజాయితీ పరును, నా నిజాయితీని నువ్వు శంకిస్తావా అని చెప్పేసి ఈరోజు తీన్మార్ మల్లన్నని కారణం చేసిన పరిస్థితి ఉన్నది. ఇది వైరల్గా అయిపోయి అసలు ఈరోజు అక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరున్నారు, వీళ్ళకి ఆల్టర్నేటివ్ ఇంకెవరున్నారు, అసలు బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరు, బీఆర్ఎస్ అభ్యర్థి మీద కూడా అనేక, ఆయన కూడా బీజేపీ నుంచి బీఆర్ఎస్లో చేరినటువంటి అభ్యర్థి ఏనుగుల rakesh reddy, అదేవిధంగా బక్కా జడ్సన్, మరోవైపున అశోక్ సార్ ఆయన నిరుద్యోగుల తరఫున కొట్లాడాడు. ఇలాంటి అనేక మంది మొత్తం 51 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నప్పటికీ ప్రధానంగా ఈరోజు ప్రజల గొంతుగా ఉన్నాను, ప్రజల తరఫున ప్రశ్నిస్తున్నానని చెప్పేసి తీన్మార్ మల్లన్న ఎవరైతే ఉన్నారో ఆయన్ని టార్గెట్ చేసే విధంగా ఈరోజు ఈ వీడియో వైరల్ కావడంతో, అంతేకాదు విఠల్, గతంలో తెలంగాణ ఉద్యమకారుడుగా ఉన్నటువంటి విఠల్, జర్నలిస్ట్ విఠల్ కూడా ఈరోజు తీన్మార్ మల్లన్న మీద, చుక్కా రామనర్సయ్య తీన్మార్ మల్లన్న మీద పాట రాసి, నువ్వు ప్రభుత్వానికి లేకపోతే అనేక మంది ప్రశ్నిస్తున్నావు, నువ్వు ఎవరినైతే అన్నావో వాళ్ళనే కౌలించుకోను అని చెప్పేసి తీర్మానం రామనరసయ్య గారి పాట రాసినటువంటి రామనరసయ్య, చుక్కా రామనరసయ్య కూడా, ఇట్లాంటి వాళ్ళందరూ ఈరోజు మొత్తం కూడా అందరి ఏళ్ళు కూడా తీన్మార్ మల్లన్న వైపు చూపిస్తుంటే ఈరోజు నిరుద్యోగులు, యూత్, ప్రత్యేకంగా కె నాగేశ్వర్ చెప్పినట్టుగా ఈ 3 జిల్లాల్లో ఉపాధ్యాయ నియోజకవర్గానికి సంబంధించిన ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి దాదాపు 20,000 పైచిలకు యూటీఎఫ్ సంఘానికి సంబంధించినటువంటి ఓట్లు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఆలోచిస్తారు నేను చెప్పింది అని చెప్పేసి నాగేశ్వరుడు చెప్తున్నాడు. కాబట్టి ఏం జరగబోతుంది ఈ ఎన్నికల్లో? ఇటు కె నాగేశ్వరు సంధించినటువంటి ప్రశ్నలకి, అటు ఒకవైపున తనకి ఒక ఆత్మవిశ్వాసంతో, ఒక బలంతో అధికార పార్టీ అండ, అధికార పార్టీ సభ్యుడిగా అధికార పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి తీన్మార్ మల్లన్న వ్యవహారం, అక్కడ జరగబోయేటువంటి ఈ శాసన మండలి ఉప ఎన్నికలో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫాలోవర్స్ కానీ, కోమటిరెడ్డి ఫాలోవర్స్ కానీ, లేకపోతే సిపిఐ సిపిఎంకి సంబంధించినటువంటి ఫాలోవర్స్ కానీ, లేకపోతే ఈ ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి ఫాలోవర్స్ కానీ, వీళ్ళందరూ కూడా ఓటింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మనం వేచి చూడాల్సిందే. మనం రాబోయే కాలంలో teenmar mallanna versus K Nageshwar అనేది ఇది ఇంకా ఈ యుద్ధం కొనసాగుతుందా?